యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుంటారు. మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి. అందరూ దీవించబడాలి, ఆశీర్వదించబడాలి. ప్రతి ఆదివారం యేసయ్య సన్నిధిలో అద్భుతమైన ఆరాధనలు జరుగుతున్నాయి. రేపు ఆదివారం మీరు రండి, కుటుంబంతో రండి. దేవుడు అద్భుతాలు, గొప్ప కార్యాలు చేయబోతున్నారు. అడుగుపెట్టిన ప్రతి ఒక్కరు దీవించబడుతున్నారు. ఏదో కోణంలో ప్రభు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. రేపు ఆదివారం మర్చిపోవద్దు, కుటుంబంగా రండి, దేవుని దీవెనలు పొందండి. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నారు. రండి, వాగ్దానం చదువుకుందాం. మొదటి పేతురు రాసిన పత్రిక 3వ అధ్యాయము 9వ వచనం. ఆశీర్వాదమునకు వారసులు అవుటకు మీరు పిలువబడితిరి. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నారు. ఆశీర్వాదానికి వారసులుగా చేయటానికి దేవుడు మిమ్మల్ని పిలుస్తున్నాడు. దేవుని బిడ్డలారా, ఈ రోజు ఎక్కడి నుండి వాగ్దానం వింటున్నారు? కష్టాల్లో, కన్నీటిలో, వేదనలో, దుఃఖంలో, ఆటుపోటులో, నిందల్లో, అందరూ ఉండి అనాథగా ఉండి కన్నీటిలో ఒకవేళ ఏడుస్తున్నవేమో, బాధపడుతున్నవేమో, టెన్షన్, ఒత్తిడి, ఆందోళన, ఇల్లు లేదు, స్థలం లేదు, బంధువులు, స్నేహితులు వెలివేశారు, దూషించారు. అలాంటి పరిస్థితుల్లో ఈ వాగ్దానం వింటున్నావేమో, ప్రభు నిన్ను పిలుస్తున్నాడు. ఎందుకు పిలుస్తున్నాడంటే ఆశీర్వాదానికి వారసులుగా ఉండాలని మేము పిలుస్తున్నాడు. దేవుని బిడ్డలారా, కొన్నిసార్లు అనుకుంటున్నాం, ఎందుకు నా జీవితం, ఏంటి నా బ్రతుకు, ఏంటి నా భవిష్యత్తు, ఏంటి నా పిల్లలు, నా వ్యాపారం, నా ఉద్యోగం. భయపడొద్దు. నిన్ను ఆశీర్వదించడానికి దేవుడు పిలిచాడు. నీకు బంధువులు చాలా మంది ఉన్నారు, నీకు అన్నదమ్ములు చాలా మంది ఉన్నారు, నీ స్నేహితులు చాలా మంది ఉన్నారు. అంత మందిలో నువ్వు రక్షించబడ్డావంటే, అంత మందిలో నువ్వు దేవుని మందిరానికి వెళ్తున్నావంటే దేవుడు నిన్ను ప్రత్యేకంగా పిలిచాడు ఆశీర్వాదానికి వారసులుగా ఉండటానికి. దేవునికి స్తోత్రం. నీ కుటుంబంలో ఎవ్వరు లేనంత నిన్ను దీవించబోతున్నాడు. నీ బంధువులో ఎవ్వరు లేనంత నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. నీ వ్యాపారాన్ని, నీ ఉద్యోగాన్ని, నీ కుటుంబాన్ని, నీ పిల్లల జీవితాన్ని యేసు ఆశీర్వదించబోతున్నాడు. ఒక రోజు నువ్వు గుర్తు పెట్టబోతున్నావు, నా దేవుడు నన్ను దీవించాడు, ఆశీర్వదించాడని. ఈ రోజు ఒకవేళ బంధకాల్లో ఉన్నారేమో, చికాకుల్లో ఉన్నారేమో, ఆటుపోట్లలో ఉన్నారేమో, భార్య భర్త నెమ్మది లేదేమో, రక్షణ అనుభవం లేదేమో, కుటుంబంలో ఎటుతోని పరిస్థితులు మీరు ఉన్నారేమో, ప్రభు మిమ్మల్ని అంటున్నాడు, ఆశీర్వాదానికి వారసులగుటకు నేను మిమ్మల్ని పిలిచాను. శాపం కాదండి, ఆశీర్వాదం. నువ్వు తలగా ఉండబోతున్నావు, పైవాడుగా ఉండబోతున్నావు, గొప్పవాడిగా ఉండబోతున్నావు, ఇచ్చేవాడిగా ఉండబోతున్నావు. అన్ని విషయాల్లో కూడా దేవుడు నిన్ను పైవారిగా చేయని కోరుతున్నాడు. కాబట్టి వాగ్దానం పెట్టిన నీ జీవితంలో ధైర్యం తెచ్చుకుని నిన్ను పిలిచిన వాడు నమ్మదగిన వాడు. నిన్ను ఆశీర్వాదానికి వారసురాలుగా చేయటానికి, ఆశీర్వాదానికి వారసుడిగా చేయటానికి దేవుడు పిలిచి నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. ఒకవేళ ఈ రోజున్న పరిస్థితిని బట్టి, ఈ రోజునటువంటి కష్టాన్ని బట్టి, ఈ రోజున కన్నీటిని బట్టి నువ్వు కలత చెందుతున్నావేమో, కంగారు పడుతున్నావేమో, భయపడద్దు. మంచి రోజులు రాబోతున్నాయి. నీకు విడుదల సమీపించబోతుంది. గొప్ప కార్యాలు చూడబోతూ ఉన్నావు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఎంతమంది వాగ్దానం విన్నారో ఆశీర్వాదానికి వారసులుగా ఉండటానికి మీరు మమ్మల్ని పిలిచారు ప్రభా. కష్టాల్లో, కన్నీటిలో, వేదనలో ఉన్న వారందరూ విడుదల పొందుదురు గాక, అద్భుతం జరుగును గాక.
ఈ వాగ్దానం వింటున్న చాలా మందిలో భయము, ఆందోళన ఉన్నాయి. ప్రభు వాటన్నిటిలోంచి మిమ్మల్ని విడుదల చేయబోతున్నాడు. నిన్ను ఆశీర్వదించబోతున్నాడు, దీవించబోతున్నాడు. ఏంటి నా పిల్లలు, ఏంటి నా భర్త, ఏంటి నా జీవితం అని కంగారు పడుతున్నా, భయపడుతూ దేవుని బిడ్డ, దేవుని పట్ల అద్భుతం చేయబోతున్నాడు. నిన్ను ఆశీర్వదించబో ఉన్నతమైన స్థితిలోనికి నిన్ను తీసుకుని వెళ్ళబోతున్నాడు. ఒక్కొక్కరిని దీవించండి, ఆశీర్వదించండి ప్రభు. వారి వ్యవసాయాలు, పాడి పంటలు, తోటలు, వారు కలిగిన సమస్తం, వారి చేతి పనులన్నీ యేసు నామములో దీవించబడును గాక. మీరు ఆశీర్వదించమని, దీవించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈ రోజంతా కూడా దేవుని మహాకృప మీకు తోడుగుండును గాక. ఆమేన్.